తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. భారత ప్రజలు ఇప్పుడు పాకిస్తాన్ విషయంలో ఏం కోరుకుంటున్నారు అంటే చాలా సింపుల్గా ఎవరైనా ఒకటే సమాధానం చెప్తారు, పాకిస్తాన్తో యుద్ధం చేయటం. యుద్ధం చేసి భారత్ పైకి ఉగ్రవాదాన్ని ఉసిగొలుపుతున్న పాకిస్తాన్ని సర్వనాశనం చేయాలి అన్నది ప్రతి భారతీయుడి మదిలో రగులుతున్న సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే ఎప్పుడైతే పహల్గాంలో 26 మంది అమాయకులను చంపేశారో అప్పటి నుంచి ప్రతి భారతీయుడి రక్తం మరుగుతోంది. ఎప్పుడు పాకిస్తాన్ని దెబ్బ కొట్టాలా అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మన ప్రధాని Modi ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఆయన తీసుకోబోయే నిర్ణయంతో పాకిస్తాన్ని ఎలా ఉక్కిరి బిక్కిరి చేస్తారని అందరూ ఎదురు చూస్తున్నారు. నిజానికి ఢిల్లీలో కూడా వరుసగా ప్రధాని Modi తో త్రివిధ దళాల నేతలు, అధ్యక్షులు, త్రివిధ దళాల అధిపతులు వరుసగా ప్రధాని Modi తో సమావేశమవుతున్నారు. నిన్న కూడా రాజ్నాథ్ సింగ్ చాలా స్పష్టంగా మన రక్షణ శాఖ మంత్రి చెప్తున్నారు, ప్రజలు ఏది కోరుకుంటే అది చేస్తాం, ఆ రోజు త్వరలోనే రాబోతుంది అని కూడా రాజ్నాథ్ సింగ్ చెప్పారు. దీంతో ఒక్కసారిగా ఒక చర్చ మాత్రం దేశవ్యాప్తంగా మొదలైంది. ముఖ్యంగా ఏంటి అంటే పాకిస్తాన్ పైన భారత్ దాడి చేయటం ఖాయమని. అయితే దాడి ఎలా జరుగుతుంది, అదే ఇవాళ నేను చెప్పాలనుకుంటున్న విషయం. దాడి చేస్తే ఎలా చేస్తారు? నేరుగా ఆర్మీని, నేవీని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని అందరినీ రంగంలోకి దించి అటాక్ చేస్తారా? సిచ్యువేషన్ చూస్తుంటే అట్లా కనిపిస్తుందా? ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన అవసరం ఏ స్థాయిలో ఉంది? నేరుగా యుద్ధం చేయాల్సిన అవసరం ఏ స్థాయిలో ఉంది? అసలు పాకిస్తాన్ నుంచి భారత్కున్న అతిపెద్ద ముప్పేంటి? ఈ ప్రశ్నలన్నింటినీ ఒక్కసారి ఆలోచించాలి. నిజంగా ఆలోచిస్తే ఏంటంటే పాకిస్తాన్ నుంచి భారత్కున్న అతిపెద్ద ముప్పు ఉగ్రవాదం. ఉగ్రవాదాన్ని నిరోధించడమే భారత్ లక్ష్యం. పాకిస్తాన్ ప్రజల్ని సర్వనాశనం చేయడం, పాకిస్తాన్ ప్రజల్ని దెబ్బ కొట్టడం, పాకిస్తాన్లో హింసను సృష్టించడం ఎప్పుడూ భారత లక్ష్యం కాదు. ఎందుకంటే భారతదేశం ప్రపంచానికి శాంతిని బోధిస్తుంది. భారతదేశం ప్రపంచంలో శాంతియుత దేశంగా నిలబడింది. భారతదేశం ప్రపంచానికి సహాయం చేస్తుంది. కానీ ఎవరిని నాశనం చేయాలన్న ఉద్దేశం భారతదేశానికి లేదు. మరి ఇన్ని కండిషన్స్లో పాకిస్తాన్తో ఎటువంటి యుద్ధం చేసే అవకాశం ఉంది భారత్ అంటే, ముఖ్యంగా ఇంటలెక్చువల్స్ కావచ్చు, డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కావచ్చు చెప్తున్న మాట ఒకటే, పీఓకేని స్వాధీనం చేసుకోవడమే ఇప్పుడు భారత్ లక్ష్యంగా పెట్టుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకు పీఓకేని టార్గెట్ చేస్తున్నారు అంటే, పీఓకేలో ఉగ్రవాద సంస్థల్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తోంది. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల్ని పెంచి నడిపించడం కోసం తమ బడ్జెట్లోంచి విదేశాల నుంచి డబ్బును తెచ్చి ఉగ్రవాద సంస్థలకు పెట్టుబడులు పెడుతుంది. ఉగ్రవాద సంస్థలు అక్కడ దాదాపు 42 స్థావరాలను ఏర్పాటు చేశారు. పీఓకేలోనే పాకిస్తానీ ఉగ్రవాద సంస్థలు సెటిల్ అయి ఉన్నాయి. పీఓకేలో ఉండి యువతని ఉగ్రవాదం వైపు మళ్లిస్తున్నాయి. పీఓకే నుండే భారత్ పైన వరుసగా దాడులు చేస్తున్నాయి. సో ముందు భారత్ ఆలోచిస్తున్న లక్ష్యం ఏంటి అంటే, ఎక్స్పర్ట్స్ ప్రకారం పీఓకే పైన మొదట దాడి చేయాలి, పీఓకేని హస్తగతం చేసుకుంటే ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేయొచ్చు అన్నది భారత్ ముందున్న లక్ష్యంగా కనిపిస్తోంది. అందుకే రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యల వెనుక అర్థం కూడా అదే కనిపిస్తుంది. ప్రధాని Modi బీహార్లో మాట్లాడిన మాటల వెనుక కూడా అర్థం కూడా అదే కనిపిస్తుంది. ఒకసారి పీఓకే పరిస్థితి ఏంటో ఒక్కసారి మనం ఈ ఇమేజ్లో చూద్దాం. ఒకసారి చూడండి, పీఓకే ఏదైతే గిల్గిట్ బల్టిస్తాన్ ఉందో ఈ ఈ ఈ ఆకుపచ్చ రంగు ఉన్నదంతా ఇదంతా పీఓకే ప్రాంతం. ప్రస్తుతానికి కశ్మీర్ పరిధిలో ఉన్నట్టుగా మనం భావిస్తున్నాం. నిజానికి ఇది భారత్లో అంతర్భాగం. ఈ కశ్మీర్ కూడా మనదే, మన భారతీయులది. ఈ ప్రాంతంలోనే ఉగ్రవాద సంస్థలు ఇక్కడ తిష్ట వేసి ఇక్కడి నుంచే భారత్ పైన దాడులకు తెగబడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ప్రస్తుతానికి మన బోర్డర్ అంతా ఇది ఎల్ఓసి కింద మనం గుర్తించాలి. ఈ ఎల్ఓసి కింద, ఈ ఎల్ఓసి చుట్టూ ఇప్పుడు కాల్పులు రోజు జరుగుతూనే ఉన్నాయి. ఇటు పాకిస్తాన్ ఆర్మీ రెగ్యులర్గా కాల్పులు జరుపుతూనే ఉంది. సో ఈ పీఓకేలకి ఎంటర్ అయితే అక్కడ 42 ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి, 42 ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయి, 42 ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయి. ఆ 42 ఉగ్రవాద స్థావరాల నుంచే భారత్ పైన వరుసగా దాడులు జరుగుతున్నాయి. భారత్ దగ్గర అసలు పీఓకే పైన భారత్ వెళ్తే, పీఓకేకి భారత్ వెళ్తే, పీఓకే పైన భారత్ అటాక్ చేస్తే ఎలా చేస్తుంది? ఇప్పుడు అతిపెద్ద ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇదే. ఏంటంటే భారత్ దగ్గర అత్యంత అధునాతనమైన ఆయుధాలు ఉన్నాయి. అమెరికా నుంచి తీసుకునే కావచ్చు, రష్యా నుంచి తీసుకునే కావచ్చు, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే కావచ్చు. అమెరికా చాలా స్పష్టంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు, తాలిబాన్ దాడి సమయంలో తాలిబాన్లతో యుద్ధం అంటే ఆఫ్ఘనిస్తాన్ వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు అమెరికా సైన్యం పైన దాడి జరిగింది. ఆ సమయంలో అమెరికా ఒక డ్రోన్ ప్రయోగం చేసింది. ఏంటంటే ఒక టార్గెట్ని ఫిక్స్ చేసి ఆ డ్రోన్కు వదిలేస్తే నిందితులు కావచ్చు, లేకపోతే తప్పించుకున్నవచ్చు కావచ్చు, ఆ టార్గెట్ని ఎట్టి పరిస్థితుల్లో రీచ్ అయ్యే కొన్ని ఆ అత్యాధునిక డ్రోన్ ఆయుధాలు ఉన్నాయి. అవి ఇండియా దగ్గర కూడా ఉన్నాయి. ఒకవేళ పీఓకే పైన భారత్ అటాక్ చేస్తే అటువంటి అత్యాధునిక మిసైల్స్ని వాడే అవకాశం ఉంది. ఒక్కసారి గనక ఈ 42 టార్గెట్లని భారత్ ఫిక్స్ చేసిందంటే ఆ 42 టార్గెట్లని భారత భూభాగం నుంచే లేపేసే అవకాశం ఉంది. మధ్యలో ఆర్మీ ఉన్నప్పటికీ, ఎల్ఓసి వెంట ఆర్మీ ఉన్నప్పటికీ ఆర్మీతో ఇటు ఫైటింగ్ చేస్తూనే పీఓకే పైన, పీఓకేలో ఉన్న 42 ఉగ్రవాద శిబిరాల పైన నేరుగా దాడి చేసే అవకాశం ఉంది. దీనికి ఏఐ టెక్నాలజీ ఉంది, డ్రోన్ టెక్నాలజీ వాడబోతుంది, ఇంకా రకరకాల టెక్నాలజీ ఉన్నాయి ఇండియా దగ్గర. ఆ టెక్నాలజీ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది ఇండియా. ఈ 42 ఉగ్రవాద స్థావరాలను పేల్చేస్తే ఎప్పుడు గతంలో సర్జికల్ స్ట్రైక్స్ ఎలా అయినాయో అలాగా సర్జికల్ స్ట్రైక్స్ అయితే పీఓకే భారత్ కంట్రోల్కి వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ ఆలోచిస్తున్నారు. ఇకపోతే ఎవరెవరిని టార్గెట్ చేయాలి, భారత్ ముందున్న లక్ష్యాలేంటి, ఎటువంటి ఉగ్రవాదుల్ని టార్గెట్ చేస్తే పాకిస్తాన్లో ఉన్న పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న వాళ్ళలో ఏ ఉగ్రవాదులు ఉన్నారు, ఎవరెవరిని టార్గెట్ చేయాలి అనేది ఇప్పుడు భారత్ ఆలోచనలో ఉన్న ఒక పెద్ద లైన్. భారత్ కొందరిని టార్గెట్ చేసినట్టుగా కూడా కొంత చర్చ జరుగుతుంది. వాళ్ళెవరో ఒకసారి చూద్దాం. భారత్ టార్గెట్లో ఉన్న మొట్టమొదటి వ్యక్తి హఫీజ్ సయీద్. ఈ హఫీజ్ సయీద్ ఎవరో తెలుసా? ఇవాళ పహల్గామ్లో దాడి చేసిన the resistant front ఉంది కదా, దాని ఏర్పాట్లో కీలకమైన వ్యక్తి, లష్కరే తోయిబా అధినేత. ఇతనే లష్కరే తోయిబాని నడిపిస్తూ కశ్మీర్లో ఉగ్రవాదాన్ని, ఉగ్రవాద చర్యలకి కారణమవుతున్నారు. ఈ లష్కరే తోయిబాని లేపేయడం, హఫీజ్ సయీద్ని లేపేయడం భారత మొదటి లక్ష్యంగా కనిపిస్తుంది. హఫీజ్ సయీద్ మామూలుడు కాదు. లష్కరే తోయిబా 2008లో ముంబైలో ఉగ్రదాడికి కూడా కారణం ఈ లష్కరే తోయిబానే. లష్కరే తోయిబా వల్లే ముంబైలో ఉగ్రదాడి జరిగింది. హోటళ్ల పైన మనకు గుర్తుకుంది 26/11 దాడులు, ఆ దాడులకి కారణం కూడా ఈ హఫీజ్ సయీద్. ఇప్పుడు the resistant ఫ్రంట్కి ఏర్పాటుకి కారణం హఫీజ్ సయీద్. హమాస్తో సంబంధాలు పెట్టుకొని అంతర్జాతీయంగా ఉగ్రవాదాన్ని నడిపిస్తుంది హఫీజ్ సయీద్. ప్రపంచ ఉగ్రవాదిగా, అంతర్జాతీయ ఉగ్రవాదిగా ఇతని పేరు కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. కానీ భారత్ టార్గెట్ చేస్తుందని ఎప్పుడైతే పహల్గాం దాడి జరిగిందో ఇతను తీసుకెళ్లి లాహోర్లో ఒక ఇంటి చుట్టూ, ఒక ఇంట్లో సేఫ్ జోన్లో పెట్టిన ఐఎస్ఐ నాలుగంచెల భద్రత కల్పిస్తుంది. ఇతన్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఇప్పుడు భారత్ ముందుంది. ఒకవేళ చేస్తే ఉగ్రవాది హఫీజ్ సయీద్ని టార్గెట్ చేస్తుందని ఒక చర్చ జరుగుతోంది. హఫీజ్ సయీద్ని టార్గెట్ చేయడం వల్ల యువత ఉగ్రవాదం వైపు మళ్ళీ అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఉగ్రవాదుల్ని భారత్ క్షమించదు అని ప్రపంచానికి చాటి చెప్పినట్టయితుంది. ఇదే హఫీజ్ సయీద్ మొన్న సింధు నదిలో Modi రక్తాన్ని పారిస్తామని చెప్పేసి దొంగ మాటలు, చేతగాని మాటలని మాట్లాడాడు.
सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी।
సో హఫీజ్ సయీద్ని కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. అయితే హఫీజ్ సయీద్ ఎప్పుడైతే నిర్బంధంలోకి వెళ్ళిపోయిండో, ఐఎస్ఐ లేకపోతే ఆర్మీ సెక్యూరిటీలోకి వెళ్ళిపోయిండో, దాంతో లష్కరే తోయిబా బాధ్యతల్ని ఇంకొక వ్యక్తికి అప్పగించారు. అతను ఎవరో చూద్దాం. ఎప్పుడైతే హఫీజ్ సయీద్ని సెక్యూర్ జోన్లో పెట్టిందో పాకిస్తాన్ ఆర్మీ, ఎప్పుడైతే హఫీజ్ సయీద్కి భద్రత కల్పించిందో, ఏ క్షణమైనా సయీద్ పైన దాడి జరిగే అవకాశం ఉందని పాకిస్తాన్ భయపడిందో, ఆర్మీ భయపడిందో, అప్పటి నుంచి లష్కరే తోయిబా బాధ్యతల్ని పీఓకేలో ఉన్న అప్పటి నుంచి ఆ బాధ్యతల్ని పీఓకేలో ఉన్న జాకే ఓర్ రెహమాన్ లఖ్వీకి అప్పగించింది. ఇతనే మరో ఉగ్రవాది జాకే ఓర్ రెహమాన్ లఖ్వీ. ప్రస్తుతానికి లష్కరే తోయిబా హఫీజ్ సయీద్, జాకీ ఉర్ రెహమాన్ లఖ్వీ వీళ్ళిద్దరు కలిసి లష్కరే తోయిబా ఆపరేషన్స్ చూస్తున్నారు ఇండియాలో. ఇక్కడ ఒక గొప్ప విచిత్రమైన విషయం చెప్పాలి. ఈ జాకీ ఉర్ రెహమాన్ లఖ్వీకి హఫీజ్ సయీద్కి కూడా అంతర్గత పోరాటం ఉంది. లష్కరే తోయిబాలో కూడా ఈ రెండు గ్రూపులు ఏం చేస్తున్నాయంటే ఒకరిపైన ఆధిపత్యం కోసం ఒక గ్రూపు పైన మరో గ్రూపు దాడులు చేసుకున్న సంఘటనలు కూడా మనకు వెళ్తే మనకు కొన్ని వార్తల్లో కనిపిస్తాయి. సో ప్రస్తుతానికి ఈ ఇద్దరు దుండగులు కలిసి పాకిస్తాన్లో రక్తాన్ని పారిస్తున్నారు. ఈ ఇద్దరు ఉగ్రవాదుల్ని కూడా భారత్ తన టెక్నాలజీ ద్వారా టార్గెట్ చేసి పీఓకేలో వీళ్ళని అంతమొందించే అవకాశం ఉన్నట్టుగా దానికి తగ్గట్టుగా వ్యూహాన్ని రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇకపోతే జైషే మహమ్మద్ ఇంకో అతిపెద్ద ఉగ్రవాద సంస్థ. జైషే ఉగ్రవాద సంస్థ నడిపిస్తుంది వీడే మసూద్ అజహర్. మసూద్ అజహర్ గురించి భారత్ ఇతను మిగిల్చిన రక్తపు మరకలు భారత్లో చాలా ఉన్నాయి. అందులో అతిపెద్దది పార్లమెంటు పైన దాడి. రెండోది వచ్చేసి 2019లో జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో జరిగిన సిఆర్పిఎఫ్ జవాన్ల పైన జరిగిన బాంబు దాడి. 42 మంది సిఆర్పిఎఫ్లు జవాన్లని చంపింది కూడా ఇతనే, వీడే ఆ మసూద్ అహ్మద్. ఈ మసూద్ అహ్మద్ కూడా ప్రస్తుతం పాక్ ఆక్రమిత అంటే పిఓకేలో ఉండి, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో అంటే పిఓకేలో ఉండి ఆపరేషన్స్ నిర్వహిస్తున్నాడు. జమ్మూ కాశ్మీర్లో యువతని ఉగ్రవాదం వైపు మళ్లిస్తూ రక్తపాతాన్ని పారిస్తున్నాడు. ఈ మసూద్ అహ్మద్ని పార్లమెంటుపై దాడి సందర్భంలో 2001లో జరిగిన పార్లమెంటుపై దాడి సందర్భంలో ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, మన జైల్లో ఉంచారు. ఇతడు జైల్లో ఉంటే ఈ మసూద్ అహ్మద్ని విడిపించుకోవడానికే భారత ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానాన్ని ఈ జైషే ఉగ్రవాద సంస్థకు సంబంధించిన ఉగ్రవాదులు హైజాక్ చేసి కాందహార్ తరలించి ఇతన్ని విడిపించుకున్నారు. మొత్తానికి ఈ మసూద్ అహ్మద్ ఎప్పుడైతే భారత్ నుంచి వెళ్ళిపోయాడో, కాందహార్ నుంచి పాకిస్తాన్లోకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాడో, అప్పుడే ఈ జైషే మహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థని సృష్టించి భారత్లో రక్తపాతాన్ని పారిస్తున్నాడు. ఈ మసూద్ అహ్మద్ కూడా ఈసారి యుద్ధంలో ఒకవేళ పిఓకేలో ఉంటే పిఓకే పైన భారత్ దాడికి వ్యూహాన్ని రచిస్తే ఇతన్ని టార్గెట్ చేసి హతమార్చే అవకాశాలు ఉన్నట్టుగా డిఫెన్స్ వర్గాలు చెప్తున్నాయి. ఇకపోతే మరో ఉగ్రవాద సంస్థ, వీళ్ళొక్కరే కాదు, ఇలాంటి ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్లో చాలా ఉన్నాయి. ఈ మరో కీలకమైన ఉగ్రవాద సంస్థల గురించి చెప్తున్నాను. మరో ఉగ్రవాద సంస్థ హిజ్బుల్ ముజాహిదీన్. ఒకసారి చూద్దాం. హిజ్బుల్ ముజాహిదీన్ గురించి చెప్పే ముందు మసూద్ అహ్మద్ గురించి కూడా మరో పాయింట్ చెప్పాలి. మసూద్ అహ్మద్ని 2019లో భారత్ ఒత్తిడి మేరకు ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ఉగ్రవాదిగా గుర్తించింది. మసూద్ అహ్మద్ పాకిస్తాన్లో ఉండి, పిఓకేలో ఉండి ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేస్తున్నాడని చెప్పేసి మసూద్ అహ్మద్ని పైన నిషేధం విధించింది అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి. ఆ తర్వాత హిజ్బుల్ ముజాహిదీన్ నడిపించే ఇతని పేరు సయ్యద్ సలావుద్దీన్, సయ్యద్ సలావుద్దీన్. ఈ సయ్యద్ సలావుద్దీన్ కూడా పిఓకేలోని ముజఫరాబాద్లో తిష్ట వేసి అక్కడ ఉగ్రవాద సంస్థలు నడిపిస్తున్నారు. అక్కడ ఉగ్రవాద శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి భారత్ పైన ఉగ్రవాదాన్ని ముసిగొల్పుతున్నాడు. హిజ్బుల్ ముజాహిదీన్ చాలా స్పష్టంగా కశ్మీర్లో ఉన్న యువతను ఉగ్రవాదం వైపు మళ్లించి ఉద్రిక్తతల్ని రెచ్చగొట్టి కశ్మీర్లో దాడులకు ప్రయత్నిస్తుంది. హిజ్బుల్ ముజాహిదీన్కి సంబంధించిన అనేక మంది ఉగ్రవాదులు భారత బార్డర్లకు చొచ్చుకొని వచ్చి కాల్పులు జరిపిన, దాడులు జరిపిన సంఘటనలు భారత రక్తపాత చరిత్రలు అనేకం ఉన్నాయి. సో ఈ సయ్యద్ సలావుద్దీన్ కూడా ముజఫరాబాద్లో ఉన్న సయ్యద్ సలావుద్దీన్ కూడా లేపేయటం భారత సైన్యం లక్ష్యంగా కనిపిస్తుంది. ఒకవేళ పిఓకే పైన దాడి జరిగితే ఉగ్రవాది సయ్యద్ సలావుద్దీన్ కూడా అంతం చేయాలని భారత వ్యూహంగా కొందరు చర్చిస్తున్నారు, ఎక్స్పర్ట్ చెప్తున్నారు. ఇకపోతే ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చిన the resistant front, ఈ the resistant front నడిపిస్తున్నారు ఒకసారి చూద్దాం. The resistant front నడిపిస్తుంది షేక్ సాజిద్. వీడే మొన్న పుల్వామాలో దాడులకు కారకుడు వీడే. ఈ వీడు నడిపించే ఉగ్రవాద సంస్థ నుంచే, ఈ సయ్యద్ సాజిద్ నడిపించే ఉగ్రవాద సంస్థ నుంచే నలుగురు ఉగ్రవాదులు వచ్చి అమాయకులైన మన 26 మంది టూరిస్టుని కాల్చి చంపింది. The resistant front ఆ కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఏర్పడింది. The resistant front ఏర్పాటులో కీలకమైన వ్యక్తులు ఎవరో తెలుసా? హఫీజ్ సయీద్, లష్కరే తోయిబా అధ్యక్షుడు హఫీజ్ సయీద్తో పాటు జైషే మహమ్మద్ నుంచి కూడా కొందరు ఉగ్రవాదుల్ని సెలెక్ట్ చేసి ఏదైతే ఇజ్రాయిల్లో రక్తపాతాన్ని సృష్టిస్తున్నారో హమాస్ టెక్నాలజీని తీసుకొని ఇజ్రాయిల్లో హమాస్ ఎటువంటి దాడులకు పాల్పడుతుందో అటువంటి దాడులు చేసే విధంగా the resistant front ఏర్పాటు చేశారు. కశ్మీర్లో ఉన్న the resistant front article 370 తర్వాత అనేక దాడులకు పాల్పడింది. అమాయకులు కూలీల్ని, లేకపోతే గుర్రాలు నడిపించుకునే వాళ్ళని, లేకపోతే డ్రైవర్లని టార్గెట్ చేసి చంపుతూ వచ్చింది. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అలజడి సృష్టించడం. కశ్మీర్లో ప్రశాంతతలో ఉన్న చోట అలజడిని సృష్టించి ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం, కశ్మీర్ని అల్లకల్లోలం చేయడం. The Syed Salahuddin కూడా ప్రస్తుతం పీఓకేలో ఉన్నట్టుగా మన సైన్యం దగ్గర కావచ్చు, ఇంటెలిజెన్స్ దగ్గర కావచ్చు ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాల్ని ఆసరాగా చేసుకొని పీఓకే పైన దాడి చేస్తే సయ్యద్ సలావుద్దీన్ కూడా, సయ్యద్ సాజిద్ను కూడా అంతం చేయాలనేది భారత సైన్యం లక్ష్యంగా కనిపిస్తుంది. అంటే చాలా స్పష్టంగా ఒక విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే సింధు జలాల్ని ఆపి పాకిస్తాన్ పైన ఆర్థికంగా దెబ్బకొట్టాలని భారత్ ఒక నిర్ణయానికి వచ్చింది. కొన్ని నదుల పైన ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు కింద కొదలకుండా ఇప్పటికే బ్రేక్ చేసింది. అంతేకాదు ఐఎంఎఫ్ కూడా చాలా స్పష్టంగా కోరింది భారత్, పాకిస్తాన్కి ఎటువంటి అంతర్జాతీయ నిధుల్ని అందించకూడదు, మీరు అందించే నిధులు నేరుగా ప్రపంచపైకి ఉగ్రవాదాన్ని ఉసిగొల్పేందుకు పాకిస్తాన్ వినియోగిస్తుందని చెప్పేసి.
ఆర్థికంగా పాకిస్తాన్కి సంబంధించిన వస్తువుల్ని ఏ దేశం దిగుమతి చేసుకోకూడదని భారత్ కోరింది. భారత్కి పాకిస్తాన్ నుంచి వస్తున్న వస్తువుల దిగుమతులను కూడా నిలుపుదల చేసింది. పాకిస్తాన్ ఆర్థికంగా బలపడితే ఆ డబ్బునంతా తీసుకెళ్లి కేవలం ఉగ్రవాదం మీద కశ్మీర్లో అలజడి సృష్టించడం కోసం మాత్రమే ఖర్చు చేస్తుంది. పాకిస్తాన్లో ఉగ్రవాదం బలపడితే ప్రపంచం ప్రమాదంలోకి వెళ్తుందనే విషయాన్ని ప్రపంచ దేశాలకు అర్థమయ్యే విధంగా భారత్ చాలా స్పష్టంగా చెప్పింది, పేర్కొంది. అందుకనే పాకిస్తాన్ ఓడల్ని భారత రేవులోకి రావద్దని చెప్పింది. పాకిస్తాన్ విమానాల్ని భారత గగనతలంలోకి రావద్దని చెప్పింది. మన విమానాల్ని కూడా పాకిస్తాన్ గగనతలంలోకి వెళ్లకుండా నిషేధం విధించింది పాకిస్తాన్. మన ఓడల్ని కూడా అడ్డుకుంది. మొత్తంగా ఆర్థిక సంబంధాల్ని ఆర్థికంగా కూడా పాకిస్తాన్ని నిలువరింపచేసేందుకు భారత్ ప్రయత్నం చేస్తుంది. ఇదంతా భారత్ యుద్ధ వ్యూహంగా కనిపిస్తుంది. యుద్ధం చేయడం అంటే నేరుగా వెళ్ళిపోయి పాకిస్తాన్ మీద దాడులు వేయడం, పాకిస్తాన్ చెప్తున్నట్టుగా ఆటం బాంబులు తీసుకొచ్చేస్తామని బెదిరించడం కాదు. యుద్ధం చేయడం అంటే పాకిస్తాన్ జవజీవాలన్నింటినీ విడదీయటం, పాకిస్తాన్ని అన్ని రకాలుగా దెబ్బ కొడితే కానీ ఉగ్రవాదాన్ని అంతమొందించలేదని భారత్ భావిస్తున్నట్టుగా అర్థమవుతుంది. అందుకే మొదటి నుంచి భారత్ ఒక ఒక ప్రక్రియ ప్రకారం వెళ్తుంది. పాకిస్తాన్ ఉగ్రవాద దేశం, పాకిస్తాన్ నుంచే ఉగ్రవాదం పెచ్చుమెరుతోంది, పాకిస్తానే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోంది, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. అందుకే ఈ పుల్వామా దాడికి, పహల్గామ్ దాడికి పాకిస్తాన్ బాధ్యత వహించాలి అని చెప్పింది. ఈ చర్యని మానవత్వం పైన జరిగిన దాడిగా ప్రయత్నం అభివర్ణించిన భారత్ ప్రపంచ దేశాల మద్దతు కోరింది. ప్రపంచంలో ఉన్న ఒక చైనా, టర్కీ లాంటి కొన్ని దేశాలు తప్ప ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు పహల్గామ్ దాడిని ఖండించాయి. దాడిని ఖండించాయి అంటే ఉగ్రవాదం పాకిస్తాన్ నుంచి కశ్మీర్లోకి వస్తుందని ఆమోదించినట్టుగానే కనిపిస్తుంది. ఇవాళ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సమావేశమవుతుంది. ఈ సమావేశంలో పాకిస్తాన్ భారత్ పైన కొన్ని ఆరోపణలు చేసింది. ఆ ఆరోపణలకి భారత్ ఎలాంటి సమాధానం చెప్తుందో చూద్దాం. దాంతోపాటు పాకిస్తాన్ పైన యుద్ధ వ్యూహం ఆల్రెడీ మొదలైనట్టుగా మనం అర్థం చేసుకోవాలి. పీఓకేని టార్గెట్ చేసి దాడులకు తెగబడితే పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్న ఉగ్రవాదం అంతమైపోతుంది. అది ఉగ్రవాదం మీద జరిగిన దాడిగా కనపడుతుంది. ఎందుకంటే భారత్ నుంచి ఆక్రమించుకున్న ప్రాంతం, భారత్లో భాగమైన ప్రాంతం పీఓకే కాబట్టి పీఓకే పైన దాడి చేసి పీఓకేని కనుక భారత్ ఆక్రమించుకుంటే ఖచ్చితంగా పాకిస్తాన్ పీచమంచినట్టు అవుతుంది. పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం అంతమైపోతుంది. మరి మీరేమంటారు? పీఓకే పైన యుద్ధం చేయాలా భారత్? భారత్ యుద్ధ వ్యూహాలు సరైన పద్ధతిలోనే ఉన్నాయా? భారత్ ఎటువంటి అడుగులు వేస్తే బాగుంటుంది? మీ మనసులో ఉన్న మాటలేంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.